ఎడ్యుకేటం అనగా ఏమిటి? బోధనా చర్య. ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసును సృష్టించేదే విద్య అన్నది అరిస్టాటిల్. ఆధునిక ప్రక్రియను వేగవంతం చేయటమే విద్యా లక్ష్యం అన్నది డిఎస్ కొఠారి. నవోదయ పాఠశాలల ఏర్పాటు ఎవరి సిఫార్సు? 1986 NPE. యుద్ధానంతర విద్యా ప్రణాళిక అని దేనికి పేరు? 1944 సార్జెంట్ ప్లాన్కు. ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన బలహీన వర్గాల వారికి విద్య, ఉద్యోగ సదుపాయాలను ప్రభుత్వం కల్పించాలి అని తెలిపే రాజ్యాంగ నిబంధన ఆర్టికల్ నెంబర్ 46. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా ఎప్పుడు చేశారు? 2002లో. విహారాలు ఎవరి విద్యా కేంద్రాలు? బౌద్ధుల విద్యా కేంద్రాలు. ఇండియాలో ఆధునిక విద్యా పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? చార్లెస్ గ్రాంట్ను. ఇండియా మొదటి ఇంగ్లీష్ మీడియం కళాశాలను ఎక్కడ ఏర్పాటు చేశారు? ముంబైలో. క్లాసిస్టులు ఆంగ్లిస్టుల వివాదం దేనికి చెందినది? విద్యకు చెందినది. యూజీసీకి చట్టబద్ధతను కల్పించిన సంవత్సరం 1956. ఏపీలో నాన్ డిటెన్షన్ పద్ధతి ఎప్పుడు ప్రవేశపెట్టారు? 1971. వృత్తి విద్యా ప్రాధాన్యతను తెలుసుకోవడానికి గాంధీ నియమించిన కమిటీ జాకీర్ హుస్సేన్ కమిటీ. ఉపాధ్యాయ విద్య నిరంతర ప్రక్రియ. దీనిలో వృత్తిపూర్వ, వృత్యంతర శిక్షణలు రెండు విడదీయరానివి అని అన్నదెవరు? 1986 NPE. Learning without burden, భారం లేని అభ్యసనము రిపోర్టు ఎవరిది? Doctor Yashpal. SUPW, socially useful productive work ఎవరి సిఫార్సు? ఈశ్వరీభాయ్ పటేల్ సిఫార్సు. విద్యను విలక్షణమైన పెట్టుబడిగా పేర్కొన్నది ఎవరు? 1986 NPE. త్రిభాషా సూత్రము ఎవరి సిఫార్సు? డిఎస్ కొఠారి. NCTE జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1993లో. 1964 భారతీయ విద్యా కమిషన్కు చైర్మన్ ఎవరు? డిఎస్ కొఠారి.
ఇండియాలో విద్యాభివృద్ధికి 1,00,000 రూపాయల గ్రాంట్ను కేటాయించిన చట్టం ఏది? 1813 చార్టర్ చట్టం. భారతీయ సాహిత్యాన్ని కించపరిచినది ఎవరు? Lord Macaulay. Learning by doing అనేది ఏ విద్యా ప్రక్రియలో భాగం? త్రిధ్రువ. Right to work, right to ఎడ్యుకేషన్ను ప్రజలకు కల్పించాలని పేర్కొన్న రాజ్యాంగ నిబంధన 41. ఉపనయనం ఎవరి విద్యా అక్షరాభ్యాస కార్యక్రమం? వేద విద్యాకాలం నాటిది. తక్షశిల విశ్వవిద్యాలయం ఏ విద్యను బోధించడంలో పేరుగాంచింది? ఆయుర్వేద వైద్యం. భారతీయుడై బలమైన పాశ్చాత్యవాది ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. డౌన్వర్డ్ ఫిల్టరేషన్ సిద్ధాంతము, అధోముఖ గలన సిద్ధాంతము ఎవరు ప్రతిపాదించారు? లార్డ్ మొకాలే. ఇండియాలో విద్యాపరంగా ఇండియన్ మాగ్నా కార్టాగా ఏ రిపోర్టును పిలుస్తారు? వుడ్స్ తాకీదును. కామన్ స్కూల్ వ్యవస్థను సిఫార్సు చేసిన వారు డిఎస్ కొఠారి కమిషన్. యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు బాగుండాలి అంటే సెకండరీ స్థాయిలో విద్యా ప్రమాణాలు బాగుండాలి అని పేర్కొన్నది మొదలియార్. దేశ భవిష్యత్ తరగతి గదుల్లోనే రూపుదిద్దుకుంటుంది అని పేర్కొన్నది డిఎస్ కొఠారి. తరగతి గది ఒక్కటే అభ్యసనానికి నాంది కాకూడదు అని పేర్కొన్నది ఈశ్వరీభాయ్ పటేల్. ఇండియా, ఆసియా దేశాల్లో సాహిత్యం యూరోపియన్ గ్రంథాలలోని ఒక సెల్ఫ్ పుస్తకాలకు సరిరావు అని అన్నదెవరు? లార్డ్ మొకాలే. తొలి భారతీయ విద్యా కమిషన్ అని దేనికి పేరు? విలియం విల్సన్ హంటర్ కమిషన్కు. సార్జెంట్ విద్యా ప్రణాళిక విడుదలైన సంవత్సరము 1944. గురుకుల పాఠశాలల ఏర్పాటు ఎవరి సిఫార్సు? Mudaliar. Malcolm Adiseshiah committee 1976-78 report పేరు ఏమిటి? Learning to do. Towards enlightened human society పేరుతో రిపోర్టు ఇచ్చినవారు Acharya Ramamurthy committee. Education and national development అనే పేరు గల రిపోర్టు ఎవరిది? డిఎస్ కొఠారి. గోపాలకృష్ణ గోఖలే తీర్మానము 1911 ఏ సంవత్సరానికి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలని ప్రకటించింది? 6 నుండి 10 సంవత్సరాలు. నవోదయ పాఠశాలలో ప్రవేశం ఏ తరగతిలో జరుగును? 6వ తరగతిలో. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎప్పుడు ప్రారంభమైంది? 1926.
ముక్తబ్ అనగా ఏమిటి? ప్రాథమిక పాఠశాలలు. అబ్జర్వేషన్ పుస్తక రచయిత ఎవరు? Charles Grant. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలని సిఫార్సు చేసిన committee Acharya Ramamurthy committee. A sound mind in a sound బాడీని సృష్టించేదే విద్య అని చెప్పినది అరిస్టాటిల్. ఏకధ్రువ విద్యా విధానం ఈ క్రింది యుగం నాటి విద్యా ప్రక్రియ లక్షణం. ప్రాచీన యుగ భారతదేశం. అక్షరాస్యులు నిరక్షరాస్యులు కూడా నేర్చుకునే విద్య ఏది? యాదృచ్ఛిక విద్య. 1986 NPE వారి ప్రకారం విద్యా లక్ష్యం కానిది ఆధునిక ప్రక్రియను వేగవంతం చేయడం. భారతీయుడై బలమైన ఆంగ్లికిస్ట్ ఎవరు? పాశ్చాత్యవాది ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. 14 సంవత్సరాలలోపు ఒక విద్యార్థి పాఠశాల చదువును మధ్యలో ఆపివేయడాన్ని ఏమంటారు? వృధా. వేద విద్యకు సంబంధం లేనిది సామూహిక విద్య. బౌద్ధ విద్యకు సంబంధం లేనిది సంస్కృతంలో బోధన. ఇస్లాం విద్యకు చెందని వాక్యం మదరసాలు ప్రాథమిక పాఠశాలలు. ప్రాక్ పశ్చిమ వివాదం దేనికి సంబంధించినది? విద్యా విధానానికి సంబంధించినది. సంపూర్ణ అక్షరాస్యత సాధన ఈ క్రింది విద్యా లక్ష్యం అనియత. ఇండియాలో ఆధునిక విద్యను మొదటిగా ప్రవేశపెట్టిన వారు క్రైస్తవ మిషనరీలు. మైనార్టీ విద్యా సంస్థల ఏర్పాటు అభివృద్ధికి అవకాశం కల్పిస్తున్న అధికరణ 30. ఇండియాలో విద్యా అభివృద్ధికి గల ఆటంకాలు తెలియచేసిన కమిటీ ఏది? హార్టాగ్ కమిటీ. బౌద్ధ విద్యా కేంద్రాలు ఏవి? విహారాలు. లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అనేది ఎవరి నివేదిక? యశ్పాల్ నివేదిక. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు? ఆంధ్ర యూనివర్సిటీకి. వుడ్స్ డిస్పాచ్ ఫలితం కానిది స్వదేశీ పాఠశాలల ఏర్పాటు. ఇండియాలో విద్యాభివృద్ధికి 1,00,000 రూపాయల గ్రాంట్ను కేటాయించిన చట్టము 1813 చార్టర్ చట్టం. ప్రాథమిక విద్యా నిర్వహణ బాధ్యతను స్థానిక సంస్థలకు అప్పగించాలని సిఫార్సు చేసినది హంటర్ కమిషన్. 1986 NPE సిఫార్సుల్లో లేని అంశము NCTE. యూజీసీని చట్టబద్ధమైన స్వతంత్ర సంఘంగా ఏర్పాటు చేసిన సంవత్సరము 1956. తొలి భారతీయ విద్యా కమిషన్ అని దేనికి పేరు? హంటర్ కమిషన్కు.
మల్టీలేటరల్ ఎంట్రీ విధానమును సిఫార్సు చేసిన కమిటీ ఈశ్వరీభాయ్ పటేల్. NPE 1986ని రాజీవ్ గాంధీ పార్లమెంటులో ప్రకటిస్తూ ఇది ఏ శతాబ్దపు విద్యా అవసరాలను తీరుస్తుందని పేర్కొన్నారు? 21వ శతాబ్దం. హంటర్ కమిషన్ను ఏర్పాటు చేసిన అప్పటి బ్రిటిష్ వైస్రాయ్ ఎవరు? రెప్పన్. బేసిక్ ఎడ్యుకేషన్ను గాంధీజీ ప్రవేశపెట్టడానికి ఆధారమైన కమిటీ రిపోర్ట్ ఏది? జాకీర్ హుసేన్. వుడ్స్ డిస్పాచ్ను ఇచ్చిన సంవత్సరం 1854. ఇండియాలో తొలి జాతీయ విద్యా విధానమును ప్రకటించిన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. పని విద్య వర్క్ ఎడ్యుకేషన్ను సిఫార్సు చేసిన కమిటీ డిఎస్ కొఠారి. భారత విద్యా విధానంలో ఇండియన్ మాగ్నా కార్టాగా పిలిచే విద్యా committee Woods committee. Downward filtration సిద్ధాంతంను దేనికోసం ప్రతిపాదించబడింది? ఆంగ్ల విద్య వ్యాప్తి కోసం. వృత్తి విద్యా ప్రాధాన్యతపై బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన కమిటీ అబెట్ వుడ్. మాధ్యమిక విద్యా కమిషన్ అని దేనికి పేరు? లక్ష్మణస్వామి మొదలియార్ కమిషన్కు. సార్జెంట్ నివేదికలో 6 నుంచి 14 సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ విద్యను అందరికీ అందించడానికి ఎంత గడువును కోరారు? 40 సంవత్సరాలు. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ ఏర్పాటు 1978, 1977 యొక్క ఉద్దేశ్యము ఇంటర్ స్థాయిలో వృత్తి విద్య. భారతీయ సాహిత్యాన్ని కించపరిచిన రిపోర్టు మొకాలే రిపోర్టు. భారతీయ సాహిత్యాన్ని కించపరిచిన రిపోర్టు మెకాలే రిపోర్టు. త్రిభాషా సూత్రం ఎవరి సిఫార్సు? డిఎస్ కొఠారి. తప్పును గుర్తించండి. స్వదేశీ పాఠశాలలు స్లాడర్ కమిటీ. ఇండియాలో మొదటి విద్యా ప్రణాళిక ఏది? సార్జెంట్. ఇండియాలో స్థాపించిన మొదటి విద్యా సంబంధ సంస్థ ఏది? సిఏబిఈ. ఏ కమిటీ రిపోర్టులో విద్యా వర్గీకరణలో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ లేదు? సార్జెంట్. తప్పు జత. ప్రాథమిక స్థాయిలో ఇంటి పని వద్దు, NPE 1968. డైట్లను సిఫార్సు చేసిన కమిటీ 1986 NPE. MLL కనీస అభ్యసన స్థాయి అనగా మొత్తం నిష్పాదనలో ఎంత శాతం కనీసం సాధించాలి? 80%. యూనివర్సిటీలో బోధన, విద్యార్థుల్లో నైపుణ్యాలపై నియమించిన కమిటీ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిటీ. తప్పు జత. Hunter commission 1884.
ప్రాథమిక స్థాయిలో విద్యా బోధన మాతృభాషలో సాగాలని సిఫార్సు చేసిన కమిటీ హంటర్. విద్యను ప్రాథమిక హక్కుగా చేసిన సంవత్సరం 2002. 1992 POAలో లేని అంశం డిపెప్ ఏర్పాటు. విద్యార్థుల ప్రతిభకు వ్యక్తిగత బహుమతులు ఇవ్వరాదు అని చెప్పిన కమిటీ NPE 1986. NPE 1986లో ప్రస్తావించని అంశం SSA. 5+3+4+3 విద్యా విధానం ఎవరి సిఫార్సు? మొదలియార్. రాష్ట్ర విద్యాశాఖలను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1855. కామన్ స్కూల్ సిస్టమ్ను సిఫార్సు చేసిన కమిటీ డిఎస్ కొఠారి. కమిషన్ సిఫార్సు దాని ఫలితంగా ఏర్పాటులో తప్పు జత ఉస్మానియా యూనివర్సిటీ సర్వేపల్లి రాధాకృష్ణన్. వుడ్స్ తాకీదులో లేని అంశము తటస్థ మత విధానము. ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ సిఫార్సుల్లో లేనిది ప్రాథమిక స్థాయిలో ఇంటి పని నిషేధం. NPE 1986లో లేని అంశం గురుకుల విద్యాలయాలు. వుడ్స్ తాకీదును ఇచ్చిన సంవత్సరం 1854. తొలి భారతీయ విద్యా కమిషన్ అని దేనికి పేరు? Hunter commission. Basic education ఎవరిది? గాంధీ. ప్రాతిపదిక విద్యను సిఫార్సు చేసిన సంవత్సరం 1937. సెకండరీ విద్యా కమిషన్కు చైర్మన్ మొదలియార్. NPE 1986లో తప్పుగా ఇచ్చినది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల ఏర్పాటు. బోధనలో యాక్టివిటీ ప్రాజెక్ట్ పద్ధతులను ప్రవేశపెట్టాలని సిఫార్సు చేసిన కమిటీ మొదలియార్. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తించాలని సిఫార్సు చేసిన కమిటీ ఆచార్య రామ్మూర్తి కమిటీ. UGC చట్టబద్ధ సంస్థగా ఏర్పడిన సంవత్సరము 1956. AICTE ఏర్పాటు ఏ కమిటీ సిఫార్సు ఫలితము? సార్జెంట్. హంటర్ కమిషన్ను ఏర్పాటు చేసిన బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ రిప్పన్. పని విద్యను సిఫార్సు చేసిన committee DS Kothari. School bag committee అని దేనికి పేరు? యష్పాల్. NPE 1986ను ప్రకటించిన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ. జనతా ప్రభుత్వం నియమించిన కమిటీ ఈ క్రింది వానిలో ఏది? Ishwarbhai Patel committee. Open schools ఏర్పాటును సిఫార్సు చేసిన కమిటీ ఎన్ జనార్దన్ రెడ్డి.
వృత్తి విద్య ప్రాధాన్యతను తెలుసుకోవడానికి గాంధీజీ ఎవరి అధ్యక్షతన కమిటీ వేశారు? జాకీర్ హుస్సేన్. ఏపీలో నాన్ డిటెన్షన్ పద్ధతి ఎప్పటి నుండి అమలు చేస్తున్నారు? 1971. మెకాలే కమిటీని నియమించిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ డల్హౌసీ. ఇండియాలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ విలియం బెంటిక్. ఇండియాలో విద్యా విధానంపై అబ్జర్వేషన్ అనే పుస్తకాన్ని రాసినది చార్లెస్ గ్రాంట్. మధ్యయుగ విద్యా విధానంలో కొత్తగా పుట్టిన భాష ఉర్దూ. ఏపీలో వెలసిన బౌద్ధ విశ్వవిద్యాలయం నాగార్జున. తొలివేదకాలం నాటి పరిస్థితుల్లో లేనిది కుల వ్యవస్థ ఉంది. రైట్ టు ఎడ్యుకేషన్కు ప్రజలకు కల్పించాలని సిఫార్సు చేసిన అధికరణ 41. త్రిధ్రువ విద్యా ప్రక్రియలో లేని ధ్రువము TLM. అక్షరాస్యులు నిరక్షరాస్యులు కూడా అభ్యసించే విద్యను ఏమంటారు? యాదృచ్ఛిక విద్య. కృత్రిమమైన విద్యా విధానం ఎక్కడ సాగుతుంది? నియత విద్యలో. విద్యాధ్యేయం కానిది సిలబస్ పూర్తిగా నేర్చుకోవడం. బౌద్ధ విద్యకు చెందిన అంశం కానిది ప్రవేశ ఉత్సవం ఉపనయనం. విద్య అనేది విద్య అనే ఏ భాషా పదం నుండి పుట్టినది? సంస్కృతం. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఏ భాషా పదాల నుండి పుట్టింది? లాటిన్. ఎడ్యుకేటం అనగా ఏమిటి? బోధన చర్య. A sound mind in a sound body అని చెప్పినది అరిస్టాటిల్. పాఠ్య ప్రణాళిక తయారీలో సోపానాలను సూచించిన మొదటి వ్యక్తి హెర్బర్ట్ స్పెన్సర్. పాఠశాలను అతి చిన్న సమాజంగా ఊహించిన వ్యక్తి జాన్ డ్యూయి. డ్రాప్అవుట్స్ను తగ్గించి సంపూర్ణ అక్షరాస్యతను సాధించటము ఈ విద్య యొక్క లక్ష్యం. అనియత విద్య. ఏకధ్రువ విద్యా విధానం ఈ క్రింది యుగం విద్య లక్షణం. ప్రాచీన భారత విద్య. మైనార్టీ విద్యా సంస్థలు ఏర్పాటుకు అవకాశం కల్పిస్తున్న రాజ్యాంగ నిబంధన 30. వేద విద్యకు సంబంధం లేని వాక్యం సామూహిక విద్య. బౌద్ధ విద్యకు సంబంధం లేని వాక్యం బోధనా భాష సంస్కృతం. ఇస్లాం విద్యకు చెందిన సరైన వాక్యం కానిది మదరసాలు, ప్రాథమిక పాఠశాలలు. ఇండియాలో ఆధునిక విద్యను మొదట ప్రవేశపెట్టిన వారు రోమన్ క్యాథలిక్ మిషనరీలు. ప్రాక్ పశ్చిమ వివాదం ఎందుకు జరిగింది? ఇండియాలో విద్యా విధానం విషయంలో. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది లార్డ్ మెకాలే.
డౌన్వర్డ్ ఫిల్టరేషన్ సిద్ధాంతం దేనికోసం? ఇంగ్లీషు విద్య వ్యాప్తి కోసం. వుడ్స్ తాకీదులో లేని అంశం తటస్థ మత విధానాన్ని అనుసరించాలి. హంటర్ కమిషన్ సిఫార్సుల్లో లేనిది ప్రతి రాష్ట్రంలో విద్యాశాఖను ఏర్పాటు చేయాలి. 14 సంవత్సరాల లోపు ఒక విద్యార్థి పాఠశాల చదువును మధ్యలో ఆపివేయడాన్ని ఏమంటారు? వృధా. పాఠశాల విద్యా ప్రగతికి ఆటంకం కలిగించే కారకాలను గుర్తించడానికి నియమించిన committee Hartog. Sarvepalli Radhakrishnan commission 1948 దేనికోసం వేశారు? యూనివర్సిటీ విద్య. కొఠారీ కమిషన్ 1964-66 ఇచ్చిన సిఫార్సు కానిది సాంఘిక ఉపయోగ ఉత్పత్తి పని. లెర్నింగ్ వితౌట్ బర్డెన్ సిఫార్సు చేసిన committee Acharya Ramamurthy. NPE 1986 సిఫార్సుల్లో లేని అంశం ఎన్సిటిఈ ఏర్పాటు. కమిషన్ సిఫార్సు దాని యొక్క ఫలితంలో తప్పుగా జతపరిచినది గుర్తించండి. గురుకుల పాఠశాలలు డిఎస్ కొఠారి కమిషన్. సెకండ్ లెసన్లోని బిట్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.